Hello friends, welcome back to my channel Karthik Telugu news. Friends, ఇవాళ రైతులకు గుడ్ న్యూస్ చెప్తూ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. దీని గురించి మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. రైతులకు గుడ్ న్యూస్. కొద్ది రోజులుగా వేచి చూస్తున్న పీఎం కిసాన్ నిధుల జమ ముహూర్తం పైన కేంద్రం కీలక ప్రకటన చేసింది. ఈ నెల 19న 21వ విడత పీఎం కిసాన్ నిధులను రైతుల ఖాతాల్లో జమ చేయనుంది. ఏపీ ప్రభుత్వం ఇదే సమయంలో పీఎం కిసాన్తో కలిపి అన్నదాత సుఖీభవ నిధులను విడుదల చేసేందుకు కసరత్తు చేస్తోంది. ఈ రెండు పథకాల నిధులు 7,000 రూపాయలు ఒకేసారి రైతుల ఖాతాల్లో జమ కానున్నాయి. ఈ మేరకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కేంద్ర ప్రభుత్వం తాజాగా రైతులకు కీలక అప్డేట్ ఇచ్చింది. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం 21వ వాయిదా ఈ నెల 19న రైతన్నల బ్యాంక్ ఖాతాలకు జమ అవుతుంది. ఈ సొమ్మును ప్రధాని మోదీ విడుదల చేస్తారని కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ వెల్లడించారు. ఈ పథకం ద్వారా దేశంలో 11 కోట్ల మంది రైతులకు లబ్ధి చేకూరనుంది. ఇప్పటి వరకు 20 విడతల్లో 3.70 లక్షల కోట్లకు పైగా నిధులు అందించారు. ఏపీలో కూటమి ప్రభుత్వం పీఎం కిసాన్తో కలిపి తాము ప్రకటించిన అన్నదాత సుఖీభవ పథకం అమలుకు నిర్ణయించింది. ఈ మేరకు తొలి విడతగా పీఎం కిసాన్తో కలిపి ఆగస్టు 2న 5,000 రూపాయలు రైతుల ఖాతాల్లో జమ చేసింది. ఇప్పుడు రెండో విడత నిధులను పీఎం కిసాన్ 21వ విడతతో కలిపి జమ చేయనుంది. రెండో విడతగా ఏపీ ప్రభుత్వం అర్హత పొందిన రైతుల ఖాతాల్లో 5,000 రూపాయలు జమ చేయాల్సి ఉంటుంది. ఈ మేరకు అధికారులు కసరత్తు చేస్తున్నారు. కేంద్రం ప్రతి ఏటా 3 విడతలుగా సీఎం కిసాన్ నిధులను రైతుల ఖాతాల్లో జమ చేస్తుంది. ఏపీ ప్రభుత్వం ప్రకటించిన 20,000 రూపాయలు అన్నదాత సుఖీభవ నిధుల్లో కేంద్రం ఇస్తున్న 6,000 రూపాయలు మినహాయించి మిగిలిన 14,000 రూపాయలు 3 విడతలుగా పీఎం కిసాన్తో పాటుగా అందించాలని నిర్ణయించింది. రెండో విడత నిధులను ఈ నెల 19న పీఎం కిసాన్తో పాటుగా విడుదల చేయడం ద్వారా ఒకేసారి రైతుల ఖాతాల్లో 7,000 రూపాయలు జమ కానున్నాయి. మూడో విడత ఫిబ్రవరిలో విడుదలయ్యే అవకాశం కనిపిస్తోంది. సో ఫ్రెండ్స్, ఇది update news. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి వీలైతే ఛానల్కు లైక్ అయితే చేయండి. Thank you friends, thanks for watching this video.